Hi friends, welcome to our channel. ఈరోజు ఆలూ biryani చేయబోతున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసి అందులో మసాలా దినుసులు వేయాలి ఫ్రెండ్స్. మసాలా దినుసులు వేసాను. ఇందులో మసాలా దినుసులు వేయాలి. వేసిన తర్వాత కలిపి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి కలిపేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేయాలి. వేసి కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఇట్లా కొద్దిసేపు అలా ఉంచి వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మళ్ళీ మూత తీసి కలపండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిగడ్డ వేసి మళ్ళీ కలపాలి. మూత తీసి ఒకసారి కలపండి. కలిపి మనం ఏ ఏ గ్లాస్ కొలతతోటి బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్ కొలతతోటి వాటర్ తీసుకోవాలి. నేను చూపించినట్టు ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. దానికి సిక్స్ గ్లాస్ అంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ కలిపాను. సాల్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరిగినాక మనము ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ అన్నది వేయాలి. రైస్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి ఫ్రెండ్స్. తర్వాతకి మళ్ళీ కలిపి చూడండి. చూసిన తర్వాత ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇది లాస్ట్ ఫైనల్ అయిపోయింది ఫ్రెండ్స్.